టాటా స్ట్రైవ్ ప్రాజెక్టు మోడల్స్ తయారు ప్రతి విద్యార్థి కూడా ఒక అప్రిషియేషన్ సర్టిఫికేట్ మా ఐటీఐ తరఫున, టాటా స్ట్రైవ్ ప్రాజెక్టు తరఫున మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం.
మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ ఎంప్లాయ్
అనంతపురంలోని ప్రభుత్వ బాలుర ఐటీఐలో డ్యూయల్ విఈటి మరియు Department of Employment and Training తరఫున ఇక్కడ స్కిల్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నాము. ఈ స్కిల్ కాంపిటీషన్లో జోన్ 4కు సంబంధించిన కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లాలలోని ఐటీఐల విద్యార్థులందరూ తయారు చేసిన ప్రాజెక్ట్ కాంపిటీషన్స్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. ఇది జస్ట్ లైక్ ఇండస్ట్రియల్ ఫెయిర్ లాగాను, స్కిల్ కాంపిటీషన్ లాగాను మనం భావించవచ్చు. ఇందులో వారి వారి మేధస్సును అనుసంధానించి మంచి మోడల్స్ తయారు చేసి పెట్టారు. వీటిని అన్నింటినీ తిలకించడానికి నగరంలోని నాలుగు జూనియర్ కాలేజీల విద్యార్థుల్ని మనం ఆహ్వానించడం జరిగింది. వారంతా వస్తారు. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే బయట నుంచి కూడా వీటిని తిలకించడానికి మేము అనుమతి కల్పిస్తున్నాము. ఇవి వీళ్ళు తయారు చేసిన మోడల్స్ సమాజానికి కూడా ఉపయుక్తమయ్యే విధంగా తయారు చేశారు. నిజంగా వాటిని ప్రభుత్వం దృష్టికి అట్లా తీసుకుని రాగలిగితే మనకు పేటెంట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది భవిష్యత్తులో. కాబట్టి మీరు కూడా ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు ప్రభుత్వ ఐటీఐకి వచ్చి ఈ మోడల్స్ అన్నింటినీ తిలకించి మా విద్యార్థుల్ని దీవించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను.